Hello viewers, welcome back to our channel Sunithatv food vlogs. ఈరోజు మనం దోసకాయ టమాటో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు, నూనె. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా ఒక చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆ నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బంగారు రంగు వచ్చిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మగ్గనివ్వాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. దోసకాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా కొంచెం ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలి. ముక్కలను బాగా ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికిన తర్వాత ధనియాల పొడి లేదా గరం మసాలా వేసుకోవాలి. చివరిలో కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని దించుకుంటే మనకు కావాల్సిన దోసకాయ tomato curry is ready. దోసకాయ టమాటా కర్రీలో ఉప్పు చేప చాలా బాగుంటుంది. ముందుగా చేపల్ని కోసి పెట్టుకొని దాన్ని హాట్ వాటర్లో వేయాలి. ఒక 5 నిమిషాలు నానిన తర్వాత ప్యాన్లో నూనె పోసుకొని ఉప్పు చేపలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీంట్లో కొంచెం కారం వేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దీనిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి మనం అయితే ఇక్కడ ఉప్పు వేసుకోవడం లేదు. మరిన్ని Videos తో మళ్ళీ కలుసుకుందాం. మీ సునీత. ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.